అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్ మఆరిజ్, పైకి ఎక్కే మెట్లు పరిచయం గురించి తెలుసుకుందాం. ఇందులో 44 ఆయతులు ఉన్నాయి. ప్రళయం, మరణించిన తర్వాత మళ్ళీ లేపబడడం, తీర్పు దినాల గురించి ఈ సూరా ముఖ్యంగా ప్రస్తావించింది. ఈ సూరాకు పెట్టిన పేరు ఇందులోని 3వ ఆయతులో వచ్చింది. తీర్పు దినం నాటి భయానక పరిస్థితులను ఈ సూరా అభివర్ణించింది. తుది తీర్పు జరుగుతుందని, లెక్క తీసుకునే రోజు భ్రమ ఎంతమాత్రం కాదని, సత్య తిరస్కారులను నాశనం చేసే సామర్థ్యం అల్లాకు ఉందని, వారికన్నా ఉత్తమమైన ప్రజలను వారి స్థానంలో తీసుకొచ్చే శక్తి అల్లాకు ఉందని ఈ సూరా ప్రకటించింది. కాలానికి ఉన్న ప్రాముఖ్యాన్ని ఈ సూరా తెలియజేసింది. తీర్పు దినం చాలా దూరంగా ఉన్నట్లు మనకు కనబడిన అల్లా దృష్టిలో ఆ రోజు చాలా దగ్గరగా ఉంది. ఈ సూరా అవిశ్వాసులను విమర్శిస్తూ వారి అనుమానాలు నిష్ప్రయోజనకరమైనవని, ఎందుకంటే మరణించిన తర్వాత మళ్ళీ లేపబడడం అన్నది అనివార్యమని తెలిపింది. మరణించిన వారిని మళ్ళీ లేపే రోజున చనిపోయిన వారందరూ లేచి నిలబడతారు. సత్యాన్ని తిరస్కరించిన వారు అవిశ్వాసులు తమ సమాధుల నుంచి పరుగు పరుగున కంగారు కంగారుగా వస్తారు. వారు పరాభవానికి, నైత్యానికి గురై ఉంటారు. వారి చూపులు క్రిందికి వాలి ఉంటాయి. ఆయా నెంబర్ 1 to 10. ఆయా నెంబర్ 1. అడిగేవాడొకడు తప్పకుండా రానున్న శిక్షను గురించి అడిగాడు. అతను నజర్ బిన్ హారిస్ లేదా అబూజహల్ అని కొందరు అంటున్నారు. అతనిలా అన్నాడు, ఓ అల్లా, ఈ ఖురాన్ నిజంగా నీ తరపు నుంచే పంపబడినదైతే మాపై ఆకాశం నుంచి రాళ్లవాన కురిపించు, లేదా మాపై ఏదన్నా వ్యధాభరితమైన శిక్షను తీసుకురా. సూర్య అన్ఫాల్ ఆయా నెంబర్ 32. అందువల్ల అతడు బద్ర్ యుద్ధ రంగంలో వధించబడ్డాడు. మరికొంతమంది ప్రకారం శిక్షను అడిగిన వ్యక్తి దైవ ప్రవక్తే సల్లల్లాహు అలైహి వసల్లం. తన సందేశాన్ని ధిక్కరించిన జనులను ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం శపించారు. పర్యవసానంగా మక్కావాసులపై దుర్భిక్షం తాండవించింది. ఆయా నెంబర్ 2. అది అవిశ్వాసులపై రానున్నది, దానిని తప్పించేవాడెవ్వడూ లేడు.
ఆయా నెంబర్ 3. అది ఆ శిక్ష సోపానాలకు యజమాని అయిన అల్లా తరపున సంభవిస్తుంది. లేక అది అంతస్తులు గల లేదా ఉన్నత సోపానాలు గల దేవుని తరపున వస్తుంది. ఆయన సాన్నిధ్యానికి దైవదూతలు ఎక్కిపోతుంటారు. ఆయా నెంబర్ 4. 50,000 సంవత్సరాల పరిమాణం గల రోజున దైవదూతలు మరియు ఆత్మ జిబ్రయీల్ అలైహిస్సలాం ఆయన వైపునకు అధిరోహిస్తారు. ఇంతకీ ఆ రోజు ఏది అన్న విషయంపై అభిప్రాయ భేదాలున్నాయి. అలిఫ్ లామ్ మీమ్ సజ్దా సూరా ఆరంభంలో కూడా మేము దీనిని వివరించి ఉన్నాము. ఈ సందర్భంగా ఇమాం ఇబ్నె కసీర్ 4 ఉల్లేఖనాలను ప్రస్తావించారు. మొదటిది, 50,000 సంవత్సరాలంత పరిమాణం లేక దూరం అంటే దైవ సింహాసనం అర్ష్ నుంచి భూమి అట్టడుగు భాగం వరకు చేరడానికి పట్టే సమయం 50,000 ఏండ్లకు సమానం. రెండవది, ఇది ప్రపంచం యొక్క మొత్తం వ్యవధిని సూచిస్తున్నది. ఆది నుంచి ప్రళయ దినం వరకు గల వ్యవధిలో ఎంత వ్యవధి గడిచిపోయింది, ఇంకా ఎంత వ్యవధి మిగిలి ఉందనేది అల్లాకు మాత్రమే తెలుసు. మూడవది, ఈ దూరం ఇహలోకానికి పరలోకానికి మధ్య గల అంతరాన్ని సూచిస్తుంది. నాల్గవది, ఇది అసలు ప్రళయ దినం ఎంత సుదీర్ఘంగా ఉంటుందో తెలియపరుస్తుంది. అంటే అవిశ్వాసుల పాలిట ఈ రోజు 50,000 సంవత్సరాలంత భారంగా తోస్తుంది. అదే విశ్వాసులకైతే ఒక ఫర్జ్ నమాజును ముగించినంత సమయం కన్నా తక్కువే అనిపిస్తుంది. ఇమాం ఇబ్నె కసీర్ కూడా ఈ నాల్గవ అభిప్రాయం వైపే మొగ్గు చూపారు. ఎందుకంటే హదీసుల ద్వారా కూడా దీనికి సమర్థన లభిస్తుంది. ఉదాహరణకు ఒక హదీసులో జకాత్ చెల్లించని వ్యక్తికి ప్రళయ దినాన విధించబడే శిక్ష గురించి వివరిస్తూ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: చివరకు అల్లా తన దాసుల మధ్య ఒకానొక రోజున తీర్పు చేస్తాడు. ఆ రోజు మీ లెక్క ప్రకారం 50,000 సంవత్సరాలంత ఉంటుంది. ఈ వివరణ ప్రకారం ఆ రోజు అనేది శిక్షకు సంబంధించినది. అంటే తప్పకుండా సంభవించే ఆ శిక్ష ప్రళయ దినాన సంభవిస్తుంది. అది అవిశ్వాసుల పాలిట 50,000 సంవత్సరాలంత బరువుగా ఉంటుంది.
ఆత్మ అంటే హజ్రత్ జిబ్రయీల్ అలైహిస్సలాం. ఆయన కూడా దైవదూతల్లో ఒకరైనప్పటికీ ఈయన ఔన్నత్యం దృష్ట్యా ఈయన గురించి ప్రత్యేకంగా ప్రస్తావించడం జరిగింది. లేక ఆత్మ అంటే మానవాత్మలు కూడా కావచ్చు. మనుషుల మరణానంతరం ఈ ఆత్మలు ఆకాశం వైపు తీసుకుపోబడతాయని కొన్ని ఉల్లేఖనాలు రూఢీ చేస్తున్నాయి. ఆయా నెంబర్ 5. కనుక ఓ ప్రవక్త, నువ్వు అత్యుత్తమ రీతిలో సహనం వహించు. ఆయా నెంబర్ 6. అది ఆ శిక్ష చాలా దూరాన ఉందని వారు భావిస్తున్నారు. ఆయా నెంబర్ 7. కానీ అది మాకు చాలా దగ్గరే కనిపిస్తున్నది. అంటే ప్రళయం అనేది అసంభవమని వారనుకుంటున్నారు. కానీ అది తథ్యమని మాకు తెలుసు. విశ్వాసులకు, మోమిన్లకు ప్రళయ దినంపై పూర్తి నమ్మకం ఉంటుంది. రానున్న ప్రతిదీ సమీపంలోనే ఉంటుంది. ఆయా నెంబర్ 8. ఆ రోజు ఆకాశం నూనె గసిలా అయిపోతుంది. ఆయా నెంబర్ 9. పర్వతాలు రంగురంగుల ఉన్నిలాగా అయిపోతాయి. అంటే కొండలు ఏకిన దూది పింజల్లా అయిపోతాయి. అల్ ఖారియా. ఆయా నెంబర్ 5. ఆయా నెంబర్ 10. ఏ స్నేహితుడు మరొక స్నేహితుని మంచి చెడులను గురించి అడిగి చూడడు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.